జోబో బ్లాక్ మార్కెట్ లో బిజినెస్ చేస్తున్నానని చెప్పాను ఏం బిజినెస్ వాళ్ళతో నీ కాంటాక్ట్ ఎలా ఏర్పడింది టైం వేస్ట్ చేయకుండా చెప్పు అయ్యో ఇక్కడ రోస్ట్ అవుతుంది జాన్ ఆ సుత్తిని తీసుకురామా సుత్త ఇప్పుడు అది ఎందుకు తుపాక సుత్తి తమ్మంటే తుపాక తెచ్చాడు బుస్తాయాల వాళ్ళకి నీకు ఏంటి కనెక్షన్ చెప్పు కాల్ చేయకు చెప్తారు పిఎస్టి వాళ్ళకి పిఎస్టి నెట్వర్క్ ని హ్యాక్ చేసి ఇచ్చారు ఇరవై లక్షల కక్కుర్తి పడి బ్లాక్ వెబ్ ద్వారా హ్యాక్ చేసి వాళ్ళకొక ప్రైవేట్ నెట్వర్క్ ని సెట్ చేసి ఇచ్చాను ఇచ్చారు ఎక్కడి నుంచి మెసేజ్ చెయ్యొచ్చు ఒక రకంగా వాళ్ళకు స్వేతగా చేసి నెట్వర్క్ సిమ్ కార్డు కూడా అవసరం లేదు అది క్రియేట్ చేసి ఇచ్చాను అంతే సార్ నువ్వు మళ్ళీ ఆ నెట్వర్క్ ని యాక్సెస్ చేయగలవా వాళ్ళు మళ్ళీ నెట్వర్క్ లోకి వస్తే వాళ్ళు వచ్చి యాక్టివ్ అయితే ఏం చేస్తున్నారని అప్పుడు చూసి మీకు చెప్పగలను ఐ ఐల్ అప్డేట్ యూ సార్ ఇన్ అ ఫ్యూ అవర్స్ ఓకే యూట్యూబ్ ఛానల్ వాడు ఏమని చెప్పాడా చెప్పాడు దినేష్ పిఎస్టిఎన్ నెట్వర్క్ ని హ్యాక్ చేసి వాడు అబూ బకర్ కి ఒక సెపరేట్ టెలిఫోన్ నెట్వర్క్ ని సెట్ చేసి ఇచ్చాడు పిఎస్టిఎన్ అవును పిఎస్టిఎన్ ద్వారానే లోకల్ లో ఉన్న టెలిఫోన్ నెట్వర్క్స్ అన్ని ఆపరేట్ అవుతున్నాయి ఈ ఫైబర్ ఆప్టిక్ కేబుల్స్ టెలిఫోన్ లైన్స్ సాటిలైట్ నెట్వర్క్స్ వీటన్నిటిని ఇంటర్లింక్ చేసే ఒక నెట్వర్క్ పూర్వం అది ఎనలాగ్ సిస్టమ్ గా ఉండేది కానీ ఇప్పుడు దాన్ని డిజిటల్ గా మార్చారు అందుకే ఈ జోబో లాంటి వాళ్ళు దాన్ని ఈజీగా హ్యాక్ చేయగలుగుతున్నారు సరే

ఆ బ్లాక్ వర్బ్ ద్వారా లోపలికెళ్లి దాన్ని హ్యాక్ చేసి ట్రేస్ చేయాలి ఒకవేళ వాళ్ళు దాని ద్వారా కాల్ మెసేజో చేస్తే మనం ట్రాక్ చేయడం కుదురుతుంది దట్స్ ఆర్ బెస్ట్ ఆప్షన్ ట్రస్ట్ మీ ఆన్ దిస్ Sunny day it's today. It's a very, very special day for all our Christian friends. It's absolutely holy Easter, a day to celebrate for all of us. Let's spread peace, love, and prayers for everyone on our beautiful island. Sri Lanka <laughs>

Gentlemen, sit down please. Now the Sri Lanka is under attack, we need to increase surveillance on all ports of entry into India, especially AP and in Kerala. Railway stations, harbour, airport, bus terminals, all these on high alert, and any suspicious activity will be reported immediately, okay? Now, any leads? I have Baba. Chala inspiring. న్యూయార్క్ యూనివర్సిటీ అడ్మిషన్ ఏమైంది రియాజ్ అడ్మిషన్ వచ్చింది బాబా వీసా ఇంటర్వ్యూ పూర్తవ్వాలి దానికోసం చెన్నై వెళ్ళాలి గుడ్ ఇలాగే మీ అన్న హైదర్ని కూడా బాగా చదివించి యూఎస్ పంపించాను బట్ హీ టర్న్ అవుట్ బి బిగ్ డిసప్పాయింట్మెంట్ ఫర్ మీ హైదర్లో నువ్వు అయిపోకుండా మన కుటుంబానికి మన జనానికి బాగా పేరు తెచ్చేలా చదువుకోరు యాస్ ఇంకా మనం చేయాల్సినవి చాలా ఉన్నాయి yes sir ais is has claimed the credit for these ఇప్పుడు ఇండియాలో అటాక్ చేయబోతున్నట్టు వార్నింగ్ కూడా ఇచ్చారు బట్ మన కోస్టల్ గార్డ్స్ స్టేట్ పోలీస్ అండ్ ఆర్ ఎస్ టీ ఎఫ్ టీం అందన్నీ అలర్ట్ చేసాం we are prepared sa. sir శ్రీలంకలో అటాక్స్ జరిపిన వాళ్ళు ఇంక్లూడింగ్ రింగ్ లీడర్ మొహమ్మద్ జరాన్ ఇక్కడ కోయంబత్తూరులో గ్లోబల్ యూనిటీ స్కూల్ ని విజిట్ చేసినట్టు ఫేస్బుక్ అప్డేట్ వచ్చింది sir you mean డాక్టర్ అహ్మద్ జాస్ గ్లోబల్ యూనిటీ స్కూల్ ఎస్ సార్ కొంచెం డిక్చర్స్ చూస్తే తెలిసింది గ్లోబల్ యూనిటీ స్కూల్ ట్రస్ట్ ఫండ్ నుంచి శ్రీలంకన్ బాంబింగ్ లో మాస్టర్ మైండ్ మొహమ్మద్ జరా అకౌంట్ కి ఫండ్ ట్రాన్స్ఫర్ చేశారు ఆ రీజన్ ఆయన అరెస్ట్ చేసి ఎన్వైరీ చేయొచ్చు కదా సార్ ఆయన స్కూల్ ట్రస్ట్ ఫండ్ కొన్ని వేల అకౌంట్ ఎంతో డబ్బు చారిటీగా వెళుతుంది బట్ అది ఆయన డాక్టర్ జాజీ చాలా చారిటీ వర్క్స్ చేస్తుంటారు ఇంచుమించు ఇరవై లక్షల ఆన్లైన్ ఫాలోవర్స్ సొంతంగా ఓ టీవీ ఛానల్ అందులో వంద మిలియన్ వ్యూయర్స్ అని పెద్ద గుంపునే తయారు చేసినట్టు మీకు కూడా తెలుసు అండ్ ఇస్ ఆల్సో అప్రీషియర్ సార్ ఆయన ప్రీచర్ ఏం కాదు సార్ ఒక రాడికలిస్ట్ అనొచ్చు ఈయన సలాఫిజం ని ప్రీచ్ చేసి ఎమోషన్స్ ని రెచ్చగొడితే చాలా మంది యంగ్స్టర్స్ ఉగ్రవాదాన్ని దారిగా ఎంచుకున్నారు ఆయన ఏం కాదు సార్ ఆయన్ని ఆయన మనుషుల్ని వాచ్ చేస్తే ఏదైనా క్లూ దొరకచ్చేమో ఏంటి విషయం మేము ఇవాళ బయలుదేరుతున్నాం సార్ రేపు టర్కీకి వెళ్తాం టర్కీ బార్డర్ నుంచి అటే సిరియాకి ఇఫ్ చూసన్ గాడ్స్ పాత్ అక్కడున్న మన సోదర సోదరి మనలకి సహాయం కావాలి హెల్ప్ దమ్ ఇక్కడ మీ ఫ్యామిలీస్ గురించి దిగులు పడకండి అది నా బాధ్యత బట్ మీరు అన్నట్టు ఆయన అరెస్ట్ చేయడానికి మన దగ్గర ఏ డైరెక్ట్ ఎవిడెన్సు లేదు ఎవరికి తెలుసు మనం వెతుకుతున్న అబూబకర్ అబ్దుల్లా ఇతను కూడా కావచ్చు సార్ ఎస్ సార్ డాక్టర్ సాసి ఒక సర్వెలెన్స్ ఎక్స్పర్ట్ ఉన్నారు బ్రింగమే సంబంధించిన వాళ్ళందరినీ ఫాలో చేయమని చెప్పండి ఎనీ డ ఫుల్ రిపోర్ట్ నా ఆల్ ఆఫ్ థెన్ ఓదనర్ వీక్ నా మనకు అడ్డం ఈ గెడ్డమే గెడ్డకోడు లోపల ఉన్నాడని చెప్తున్నాను ఓహ్ థ్యాంక్స్ గురు మనం ఇప్పుడు లోపలికి వెళ్ళచ్చా ఎందుకు తొందరపడతావు ఇప్పుడే కదా సర్వేలెన్స్ స్టార్ట్ చేసింది దెర్ ఈజ్ నో ప్రూఫ్ గుణ తొందరపడి యాక్షన్ తీసుకోలేం ముందుగా మనం అబ్జర్వ్ చేసి ఎవిడెన్స్ సేకరించడం మాత్రమే మన పని ప్రస్తుత పరిస్థితుల్లో అతను నీ కంటికి మాత్రమే నేరస్తుడు ఏమంటావు అవును ట్రస్ట్ మీ పట్టుబడు నైటే కార్తిక్ తో కోయంబత్తూర్ వెళ్ళి డాక్టర్ జాజీతో ఆ డీల్ పూర్తి చేయి ఓకే ఓకే ఇప్పుడు బస్ ఎక్కాం సార్ ఉదయం ఏడు గంటలకల్లా రీచ్ అయిపోతాను ఐల్ అల్ మీద పెట్టాను సార్ మీటింగ్ అవగానే కాల్ చేస్తాను సార్ గుడ్ నైట్ నిజంగా నేను ఫాలో చేయట్లేదు ప్రార్థన కానీ నేను ఎక్కడికి వెళ్ళినా నువ్వు అక్కడ ఉంటున్నావు మొన్న ఇంట్లో ఇప్పుడు ఇక్కడ అలా ఎలా నిజమే నా కోయంబత్తూరులో పని ఉందని ఊరందరికీ అబద్ధం చెప్పి నువ్వు వెళ్ళే ఆడే బస్సులో టికెట్ కొన్నది నేనే అది సరే మన యుఎస్ యూకే అని చాలా చప్ప చివరికి నిన్ను కోయంబత్తూరే పంపిస్తున్నట్టున్నారు హలో ఒక ముఖ్యమైన పని ఉంది అది అయిపోయగానే హైదరాబాద్ లో ఇంకో రెండు రోజులు దుబాయ్ షార్జా ఇలా ఫుల్ ట్రిప్ ప్లాన్ చేశాను అర్థమైనదా తొందరలో ఈ ప్రపంచం మొత్తం చుట్టేస్తాను చూద్దాంలే ఆ ఏతను కార్తిక్ మన పరశురామన్న వాళ్ళ అబ్బాయి నా రెండో బాస్ జూనియర్ కింగ్ నేనే మా నాన్న డబ్బుతో ఊళ్ళన్న తిరుగుతుంటే నాకు ఇంత బిడ్డ పోసరా ఓకే హై స్టూ విజయ్ ఎవరతను బాయ్ ఫ్రెండా చీ అంత సీన్ లేదు వీలైనంత తొందరగా పెళ్లి చేసుకోమని ఇంట్లో ప్రెషర్ తెలుగు మ్యాచ్ మనీలో నా ప్రొఫైల్ పెట్టి ఆ బైలె ప్రొఫైల్లో ఎవరైనా నచ్చారా అని అడుగుతున్నారు ఎవరు నీ పర్సనాలిటీకి మ్యాచ్ అయ్యేలా లేరే ఇతను ఓకే కానీ వేరే ఊర్లో సెటిల్ కాబట్టి నో నాకు వేరే ఊరేనా ఓకే యూఎస్ అయితే డబుల్ అవునా అవును సూపర్ అప్పుడు ఓకే చెప్పేసి హ్యాపీగా యుఎస్ లో సెటిల్ అవ్వచ్చు కదా ఊరికే అన్నాను ఇర్ఫాన్ యుఎస్కి వెళ్ళడానికి ఎంత కష్టపడి లా చదువుకుంది నేను పెళ్లి చేసుకుంటే ఈ ఊరి అబ్బాయినే పెళ్ళి చేసుకుంటారు ది మ్యాటర్ సరే నువ్వెంత కోయంబత్తూరు వెళ్తున్నావు పెద్ద ప్రాజెక్ట్ టేకప్ చేసాము అని కొంచెం ఫండింగ్ అవసరం అయింది అందుకే ఓ ఫైనాన్సర్ తోటి ఇంపార్టెంట్ మీటింగ్ ఆల్ ది బెస్ట్ థ్యాంక్స్ నేను లవ్ స్టోరీ చెప్తావా నేను ఊరికే అడిగాను అంతే కార్తిక్ వెయిట్ చేస్తున్నట్టున్నారు అర్చన గురించి చెప్పు థ్యాంక్ యూ లవ్ స్టోరీ షేర్ చేసుకున్నందుకు ఇలాంటి విషయాలు తలుచుకున్నప్పుడు మనసుకి హాయిగానే ఉంటుంది సరే మళ్ళీ కలుద్దాం బాస్ వెయిట్ చేస్తున్నాడు బాయ్ ఏంటి కార్తిక్ సార్ ఎలా ఉన్నావు బాగున్నాను సార్ అల్లమ్దు అల్లాహ్ ఆ ఫండింగ్ మ్యాటరే కదా అవును సార్ ఈరోజు మధ్యాహ్నం నీ అకౌంట్లో క్రెడిట్ అవుతుంది థ్యాంక్ సార్ కార్తిక్ కెమికల్స్ విషయం పిల్లాడు ఎవరు సార్ తను ఇర్ఫాన్ కెమికల్ ఇంజనీర్ మన ఫ్యాక్టరీలో కెమికల్స్ అన్ని తనే హ్యాండిల్ చేస్తాడు నువ్వే నాది అవును సార్ నువ్వు ఇచ్చిన కెమికల్ లిస్ట్ చూసాను ఆ హైదరాబాద్ కంటైనర్ యార్డ్లో డెలివరీ అయిపోయాయి కార్తీక్ మీరు వెళ్ళి సార్ నా పేరు చెప్పి డెలివరీ తీసుకోండి సార్ ఒక చిన్న పని మీద ఇక్కడి నుంచి ముంబై వెళ్ళమని నాన్న చెప్పారు డెలివరీ సంగతి ఇర్ఫాన్ చూసుకుంటాడు సార్ సార్ నేను వెళ్తాం వెళ్దాం రియాజ్ థ్యాంక్ యూ డెలివరీ తీసుకున్న తర్వాత నాన్నకి ఫోన్ చేయి ఓకే బ్రో నేను చూసుకుంటాను ఓకే ఓకే అస్సాలాకు మష్రఫ్ వాలికం సలామ్ ఇటొచ్చావేంటి ఫ్యామిలీలో చిన్న ఫంక్షన్ ఉంది రెండు రోజులు లీవ్ పెట్టాను మీరు ఇక్కడ మీరిక్కుడున్నారని తెలిసి మిమ్మల్ని కలుద్దామని వచ్చాను రియాస్ యు నా మన వైజాగ్ ఫ్యాక్టరీలో చీఫ్ కెమికల్ ఇంజనీర్ గా ఉంది వాళ్ సాలా బ్రిలియన్ సైంటిస్ట్ ఎక్కడో ఉండాల్సిన వాడు కానీ సొంత ఊరు వదులుకోలేదని దుబాయ్లో చేస్తున్న ఉద్యోగం తెలిసి వచ్చేసాం సరే అశోక్ వైజాగ్ వచ్చినప్పుడు కలుద్దాం ఇన్షాల్స్ గ్రూప్ జాజీతో ఉన్న వాళ్ళు ఎవరో మనం తెలుసుకోవాలి వాళ్ళు దేని గురించి మాట్లాడుకున్నారు ఇవాళ కోయంబత్తూర్ హైదరాబాద్ కంటైనర్ యాడ్స్లో ఏదో కెమికల్ డెలివరీ తీసుకోవాలని మాట్లాడుకున్నారు వాళ్ళలో ఆకుపచ్చ షర్ట్ తీసుకున్న అతనే ఈ కెమికల్ డెలివరీస్ అని తీసుకోబోతున్నాడు ఇక్కడే ఉన్నాడు ఇప్పుడు ఒక గుండు గెడ్డ కూడా బయటకు వస్తాడు వాడు ఎవడో తెలుసుకోవడానికి ఆకాశం ఫాలో అవుతుంది సరే మీరు జాజీని ట్రాక్ చేయండి నేను ఇతను ఫాలో అవుతాను ఓకే గుణ విల్ బి ఇన్ టచ్ కతి నువ్వు రిసెప్షన్ లో ఎంక్వైరీ చేయి తర్వాత వైజాగ్ వెళ్ళి తంత లింక్ ఉన్న అందరి డీటెయిల్స్ నాకు అప్డేట్ చేయి షూర్ సంథింగ్ ఇస్ నాట్ రైట్ యా హే మనం